నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి two thousand one date of birth five four height BTech complete అయింది డిజైన్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి two thousand date of birth five three height BTech complete అయింది ఎంఎస్ కూడా చేసింది యుఎస్ఏలో జాబ్ చేస్తుంది జావా డెవలపర్గా ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి nineteen ninety nine date of birth five three height BBA LLB చేసింది అడ్వకేట్గా జాబ్ చేస్తుంది ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety seven date of birth five four height BTech complete అయింది సాఫ్ట్వేర్గా వెబ్ సొల్యూషన్ ఇంజనీర్గా గూగుల్లో జాబ్ చేస్తుంది అరవై నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి ప్రతిరోజు కూడా అన్ని కులాల వారికి అన్ని వర్గాల వారికి.